భార్యాభర్త ఇద్దరు బైక్ మీద ప్రయాణం చేస్తూ ఉంటే ట్రక్ వచ్చేసి గుద్దడంతో భార్య మరణించడంతో ఆ భార్యను ఆ బైక్ మీద కట్టేసుకొని, తాడుతో కట్టేసుకొని తీసుకెళ్తున్నటువంటి దృశ్యం. మరి అక్కడ మనుషులు లేరా? మరి మానవత్వం మొత్తమే మర్చిపోయిండ్రా ఏంటి? మానవత్వమా ఏది నీ చిరునామా? రోడ్డు ప్రమాదంలో మరణించిన భార్యను హాస్పిటల్ తీసుకెళ్లాలని భర్త వేడుకోలు. తన భార్య రోడ్డు ప్రమాదంలో మరణించిన తన భార్యను హాస్పిటల్కి తీసుకెళ్లాలని భర్త వేడుకోలు చేసినా కానీ ఎవరు కూడా దగ్గరికి రానట్టున్నారు. ఒక్క వాహనము ఆపకపోవడంతో అదే బైకుకు డెడ్ బాడీని కట్టుకొని ఇంటికి. మధ్యప్రదేశ్లో రాఖీ పౌర్ణమి నాడు విషాదం. ఇంత ఘోరమా? ప్రమాదం జరిగిన వెంటనే వాహనాలు వస్తూ ఉంటే, పోతూ ఉంటే, ఆపమని వేడుకోలు చేస్తూ ఉంటే ఏ ఒక్కడు కూడా కారు కానీ బైక్ కానీ ఎవ్వరు కూడా ఆపలేదంట. మానవత్వం మొత్తమే మర్చిపోయిండ్రు. ఇలా సమాజం మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఎవడు ఎక్కడ పోతే నాకైంది, ఎవడు చస్తే నాకేందన్న ఆలోచనే ఉన్నది తప్ప కొంతన్న మానవత్వం మిగిలి ఉండాలి కదా. ఏకంగా రాఖీ పౌర్ణమి రోజు ఒక ఆడబిడ్డ నడి రోడ్డు మీద మృతి చెందితే ఆమెను బైక్ కట్టుకొని తీసుకెళ్తున్నటువంటి విజువల్స్ చూస్తూ కూడా రోడ్డు మీద ఇంత మానవత్వం మర్చిపోయినటువంటి దుర్మార్గపు ఈ రోజులు.